అనారోగ్యంతో బెడ్ మీద పడుకున్న తర్వాత కాకి దగ్గరికి పాలు తీసుకొని భార్య పిచ్చుక వచ్చింది ఏమండి లేవండి ఈ పాలు తాగండి పిచ్చుక ఈ పాలకు బదులు విషయం ఇవ్వు పాలు తాగడం నా వల్ల కాదు అలా అంటే ఎలా చెప్పండి పాలు తాగితే కొంచెం ఓపిక వస్తుంది నాకు పాలొద్దు ఏం వద్దు పిచ్చుక అసలు నా దగ్గరికి రాకు ఈ పాలు తాగితే నేను సాయంత్రం వరకు నీ దగ్గరికి రాను నేను ఇబ్బంది పెట్టను హాయిగా పడుకో సాయంత్రం వరకు రాకుండా ఎక్కడికి వెళ్తావు పిచ్చుక ఆటో క్రద్ద దగ్గరికి వెళ్ళొస్తాను ఆటో క్రెద్ద దగ్గరక ఎందుకు పిచ్చుక ఒక ఆటోని రెంట తీసుకొని నడుపుతాను ఇంతకాలం మీరు చేసిన పనిని నేను చేస్తాను వద్దు పిచ్చుక ఆటో నడపడం నీ వల్ల కాదు కూలీ పనులకు వెళ్ళు ఆటో మాత్రం వద్దు నా మాట విను అలా కాదండి నువ్వే మన కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకో కూలీ పనులకు వెళ్తే రోజుకు రెండు వందలు ఇస్తారు అవి కూడా వారం రోజులకు ఒకసారి ఇస్తారు అప్పటి వరకు మనం బతకడం ఎలా అందుకని నువ్వు ఆటో నడిపిస్తావు పిచ్చుక తప్పదండి ఎంతలా ఆటో నడుపుకుంటే అంతలా మనకు డబ్బులు వస్తాయి కదండి అవి కూడా రోజు వస్తాయి వచ్చిన వాటిలో నుంచి ఆటో అద్దె కట్టిన తర్వాత మిగతా అవి మనకే ఉంటాయి కదా వాటితో పిల్లల్ని మిమ్మల్ని చూసుకోవచ్చని నేను ఆటో నడిపిద్దామనుకుంటున్నానండి జాగ్రత్త పిచుక అసలే గ్రద్దకి నీ మీద కన్నుంది ఏ కన్నున్నా నన్నేమి చేయదు నాకేమీ కాదు గ్రద్దతో అన్ని వివరాలు ముందుగానే మాట్లాడు అసలే గ్రద్ద ఎక్కడలేని చిత్తురమారే నక్క మాదిరి అంత తేలిగ్గా నమ్మకు సరేనండి మీరు పాలు తాగితే నేను ఆటో గ్రద్ద వరకు వెళ్ళొస్తాను అని పిచుక చెప్పగానే కాకి నెమ్మదిగా లేచి పాలు తాగింది నేను వచ్చేంత వరకు జాగ్రత్తగా ఉండండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేను వచ్చేస్తాను జాగ్రత్త పిచుక పిచుక ఇంటి నుంచి బయలుదేరి ఆటోగ్రత ఇంటివైపు వెళ్తుంటుంది ఆటోగ్రత తన ఇంటి ముందన ఆటోని చూస్తూ సరిగ్గా నడవడం లేదని పావురం ఈ ఆటోని ఇక్కడ వదిలిపెట్టెళ్ళింది మెకానిక్ కొంగకు చూపిస్తే మూడు వేల వరకు అవుతాయని చెప్పింది ఇప్పుడు నేను అంత ఖర్చు పెట్టి ఈ ఆటోని బాగు చేయించలేను చూద్దాం దీని కోసం అయ్యే మూడు వేల ఖర్చుకి ఏ అమాయకురాలు బలవుతుందో అనుకుంటుండగా పేద భార్య పిచ్చుక వచ్చింది ఏమిటే పేద భార్య పిచ్చుక దారి తప్పి నా దగ్గరకు వచ్చావా లేదంటే నాతో ఏదైనా అవసరం పడి వచ్చావా ఎందుకు వచ్చావు నా దగ్గరికి మీతో అవసరం పడి వచ్చాను గారు ఇప్పుడు నేను విన్నది నిజమేనా నిజమే గారు నేను మిమ్మల్ని గ్రద్దగారని అంటున్నాను నీలో ఏమిటే ఈ మార్పు మొన్నటి వరకు నన్ను చూస్తేనే కోపం తెచ్చుకునేదానివి ఈరోజు నా దగ్గరకు వచ్చి గ్రద్దగారని మర్యాదతో మాట్లాడుతున్నామంటే నేను చేయాల్సిన సహాయం పెద్దదని అర్థమవుతోంది అవును గారు తమరు చేయాల్సిన సహాయం చాలా పెద్ద సహాయం మీరు మంచి మనసుతో ఈ సహాయం చేస్తే నా కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు నేను ఇప్పటికీ మీకు రుణపడి ఉంటాను అంతా బాగానే ఉంది కానీ ఇంతకు నేను చేయాల్సిన సహాయం ఏమిటో ముందుగా చెప్పవే అసలే నాకు టెన్షన్గా ఉంది నాకు ఒక ఆటో కావాలి గారు కొంచెం ఆశ్చర్యంగా ఆటో కావాలా ఆటో ఎందుకు పిచ్చుక నేను ఆటో నడుపుకుంటూ నా భర్తని పిల్లల్ని పోషించుకోవడానికి నువ్వు ఆటో నడుపుతావా నాకు ఆటో నడపడం వచ్చు గారు నువ్వు ఆటో నడపడం నేను ఎప్పుడు చూడలేదు కదా పిచ్చుక నేను నమ్మే ఆటోని ఎలా ఇవ్వాలి గ్రద్దగారు మీకు నమ్మకం కలగాలంటే నేనేం చేయాలి నా ముందు ఆటో నడిపి చూపించి పిచ్చుక సరే గ్రద్దగారు ఆటో తాళాలివ్వు గ్రద్ద ఆటో ఇచ్చింది భార్య పిచ్చుక ఆటో దగ్గరకు వచ్చింది ఆటోలో గ్రద్ద కూర్చుంటుంది భార్య పిచ్చుక గ్రద్దని చూసింది ఆటో నడపమని చెప్తే నన్ను చూస్తామేమిటి పిచ్చుక ఆటో నడపో భారీ పిచ్చుక ఏం మాట్లాడకుండా ఆటోని డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటే చోట యూటర్న్ బోర్డు కనిపించింది పిచుక అక్కడ యూటర్న్ కనిపిస్తోంది కదా అవును గారు అక్కడ యూటర్న్ తీసుకో సరే గారు పిచుక ఆటో నడుపుతూ యూటర్న్ దగ్గరికి రాగానే ఆటోని యూటర్న్ తీసుకొని గ్రత ఇంటికి వచ్చి ఆపేసింది ఆటోలో ఉన్న గ్రద్ద పిచుక నువ్వు ఆటో నడిపిస్తామని నాకు నమ్మకం వచ్చింది నేను నీకు ఒక ఆటో ఇస్తాను కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి గారు నేను ప్రతి కండిషన్కి ఒప్పుకుంటున్నాను అయితే ఇంకెందుకు ఆలస్యం పిచ్చుక ఆటోని తీసుకెళ్ళు భారీ పిచ్చుక ఆటోని నడపడం మొదలుపెట్టింది రోడ్డు మీద చిలుక షాపింగ్ కవర్స్తో అద్దాలు పెట్టుకుని స్టాయిల్గా ఉంది అటుగా వెళ్తున్న ఆటోని పిలిచింది పిచుక ఆటో తీసుకొచ్చి చిలుక ముందు ఆపింది చిలుక ఆటో ఎక్కింది మా ఇంటికి పోనివ్వు పిచుక ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటుంది ఆటోలో కూర్చున్న చిలుక పిచుకను హేళనగా మాటలంటూ ఉంటుంది పిచుక మౌనంగా ఆటోని తీసుకెళ్ళి చిలుక ఇంటి ముందు ఆపింది మీ ఇల్లు వచ్చింది మేడం చిలుక ఆటో దిగింది పొగర్తో చిలుక డబ్బులను విసిరేసింది పిచుక ఏం మాట్లాడకుండా తనకు కావలసిన డబ్బు తీసుకొని అక్కడి నుంచి ఆటో తీసుకొని వెళ్ళిపోయింది అలా పేద భార్య పిచుక ఆటోని నడిపించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కాకి సెకండ్ వెడ్డింగ్ ఒకనొక అడవిలో కీర్తి గణేష్ అనే కాకి భార్యాభర్తలు ఉండేవి పిల్లలు లేకపోవటంతో తమ జీవితాలు అనాథ జీవితాలని తమ వంశం తమతోనే అంతమవుతుందని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేవి ఒకరోజున కీర్తి కాకి ఏవండీ మీరు నాకొక మాటిస్తారా కొత్తగా ఈ మాటివ్వటం తీసుకోవటమేంటి కీర్తి మన మధ్య ఇంతకాలం ఉంది ఇక మీదట ఉండేది కూడా నమ్మకమే అవునండి అవునండీ నాకీరోజెందుకో మీ నుంచి నాకు మాట తీసుకోవాలనుంది మాటిస్తే నువ్వు సంతోషంగా ఉంటావా కీర్తి అవునండి ఉంటాను ఈ మాట నన్ను సంతోషపెడుతుంది మిమ్మల్ని సంతోషపడుతుంది అవునా అయితే తప్పకుండా మాటిస్తాను కీర్తి నువ్వు అడిగినట్టు నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి కీర్తి చేతిలో గణేష్ కాకి చేయి వేస్తాడు అది చూసి కీర్తి సంతోషపడుతుంది అప్పుడే పిచుక వేగంగా ఆ కాకి దంపతుల ఇంటివైపు వెళ్తూ ఉంటుంది దారిలో పావురం గలుస్తుంది ఆగవే పిచ్చుక ఆగు అని పావురం పిచ్చుకని అడ్డుకుంటుంది రెండూ ఒక చెట్టు మీద వాల్తాయి ఏవే పిచ్చుక చంద్రయాన్ త్రీ కంటే వేగంగా వెళ్తున్నావు ఎక్కడికే కీర్తి కాకి దగ్గరికే ఏవైందే దానికి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుందే పిచ్చిది అని అనగానే పావురం ఆశ్చర్యంగా ఇలా అంటుంది ఏమిటే నువ్వు చెప్పేది కీర్తికాకి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి దానికి ఆ ఐడియా ఇచ్చింది నేనే అది పిచ్చిది కాదే నువ్వు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు నువ్వు దానికి ఆత్మహత్య చేసుకోవాలనే ఐడియా ఇవ్వడం ఏంటి ఏం జరిగింది అసలు అయ్యో పావురమా అదంతా పెద్ద కథ ముందుగా మనం కీర్తికాకి ఇంటికి వెళ్దాం పద అని పిచ్చుక నుంచి బయలుదేరుతుంది పావురం కూడా పిచ్చుక వెనకాలే కీర్తికాకి ఇంటివైపు వెళ్తుంది ఇక కీర్తికాకి పూజ అనే కాకి ఇంటికి వెళ్తుంది పూజా కాకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది పూజా నేను నీ దగ్గరికి ఎందుకొచ్చానో తెలుసా తెలుసక్కా నేను మీ ఆయన్ని ఇష్టపడుతున్నాను ప్రేమిస్తున్నాను ఆ పెళ్లైన వాడిని ప్రేమించడం తప్పని చెప్పడానికి వచ్చారని నేను ఊహించగలనక్కా చెప్పడానికి వచ్చిన మాట నిజమే చెల్లి కాకపోతే ప్రేమించడం తప్పని కాదు ఖచ్చితంగా ఆయన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని అక్క అవును పూజ ఆయన్ని పెళ్లి చేసుకోమని చెప్పడానికే వచ్చాను నేను నమ్మలేకపోతుందనక్క నమ్మాలి చెల్లి నీకు నాకు నమ్మకం కలగాలి కనుకే ఒకరికొకరు మాటిచ్చుకుందాం సరేనా చెల్లి నాకంతా అయోమయంగా ఉందక్కా ఇందులో అయోమయం ఏముంది చెప్పు నువ్వు ఖచ్చితంగా ఆయన్ని పెళ్లి చేసుకోవాలి చేసుకుంటానని నాకు మాటివ్వు అలాగే నేను నీకు మాటిస్తున్నాను పూజ నువ్వు ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను మీ జీవితంలోకి రాను అందుకు నేను మాటిస్తున్నాను అని చెప్పి తన చేతిని ముందుకు చాపుతుంది పూజ కాకి ఆలోచిస్తూ ఉంటుంది నేనిప్పట్లో ఇంటికి రాను వెళ్ళి ఆయన తీసుకుని పెళ్లి చేసుకుని ఇంటికి రా ఆయన ఏమంటాడో ఏమోనక్క అవన్నీ చెప్పకు చెల్లి మాటిచ్చో నేను వెళ్ళిపోతున్నాను ఆయన దగ్గరికి వెళ్లి పెళ్లి చేసుకుని రా అని చెప్పి నుంచి కీర్తికాకి వెళ్లిపోయింది పూజకాకి తన గూటి నుంచి బయలుదేరింది ఇంతలో పావురం పిచ్చుక దారిలో కలిసిన చిలుకని తీసుకుని కీర్తికాకి ఇంటికొచ్చాయి లోపల గణేష్కాకి ఒక్కతే ఉంటుంది ఒకేసారి ముగ్గురూ కలిసి రావటంతో గణేష్ వాళ్ళని చూసి ఏమైంది ముగ్గురూ కట్టుగా వచ్చారు కీర్తికాకి ఎక్కడన్నా ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది ఎందుకు ఈ నీ దగ్గర ఏవైనా మాట తీసుకుందా ఆ తీసుకుంది ఎందుకలా అడుగుతున్నావు ఏవని మాట తీసుకుందన్నయ్యా మాటివ్వమని అడిగింది ఇచ్చాను కానీ ఏ మాట అని నేను అడగలేదు కీర్తి చెప్పలేదు ఇంతకీ ఏమైంది మీరందరెందుకు ఇలా అడుగుతున్నారు అని పిచ్చుక పావురం చిలుక తమ మనసుల్ని శాంతపరుచుకొని ఏమీ లేదన్నయ్యా నిన్ను కాస్త టెన్షన్ పెట్టాలనుకున్నాం అంతే అని చెప్పి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతాయి గణేష్ కాకి ఆలోచనలో ఉంటుంది పూజ కాకి వస్తుంది గణేష్ కంగారు పడుతూ ఉంటాడు పూజ వచ్చావు ఒంటరిగా ఉంటే ఆ గ్రద్ద దాడి చేయడానికి చూస్తుంది నాకు భయం వేస్తుంది అందుకే ఇక్కడికి వచ్చాను ఇక నేను ఆ ఇంటికి పోను నన్ను పెళ్లి చేసుకో గణేష్ ఇప్పుడు కాదు నువ్వు ఇంటికెళ్ళు వచ్చి మాట్లాడతాను లేదు నన్ను పెళ్లి చేసుకుని తీరాలి లేదంటే నన్ను ఆ గ్రద్ద తినేస్తుంది అని గణేష్ కాకితో పూజ కాకి వాదన పెట్టుకుంటుంది అప్పుడే కీర్తి ఇంటికొస్తుంది ఇంటి మీద వాలి వాళ్ల మాటలు వింటుంది చివరికి పూజకాకి గణేష్ కాకిని తీసుకుని ఆ ఇంట్లో వెళ్ళిపోతుంది వెళ్లిపోతుంది నాకిదే కావాల్సింది అని కీర్తి కాకి ఇంట్లోకి వెళ్తుంది ఇంటి దూలానికి ఉరేసుకుంటుంది గణేష్ కాకి పూజకాకి పెళ్లి చేసుకుని ఇంట్లోకొస్తారు దూలానికి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్న కీర్తి వేలాడుతూ కనిపిస్తుంది వాళ్ళిద్దరికీ పూజకాకి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది పిచ్చుక పావురం చిలుక అక్కడికొస్తాయి కిటికీ దగ్గర నిలబడి కన్నీలు పెట్టుకుంటాయి ఏడుస్తున్న గణేష్ కాకి కీర్తికాకి చేతిలో ఉన్న కాగితం కనిపిస్తుంది ఆ కాగితం తీసి చదువుతుంది ప్రియమైన శ్రీవారికి నాకు పిల్లలు పుట్టరని తెలిసి మనం ఎంతగానో బాధపడ్డాం లోపం నా దగ్గరుంది కాని లేదు వంశం పిల్లల్లేక మనతోనే నేను నేనొప్పుకోను అందుకే మీరు పూజని పెళ్లి చేసుకోండి మీరు నాకు మాటిచ్చారు మర్చిపోవద్దు మొదటి భార్య బ్రతికుంటే రెండో పెళ్లి చెల్లదని నేను పిచ్చుక ద్వారా తెలుసుకున్నాను అందుకే నేను వెళ్ళిపోతున్నాను మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని ఆ ఉత్తరంలో ఉన్నది చదువుతూ గణేష్ ఏడుస్తూ ఉంటాడు ఇక పక్షులన్నీ కలిసి కీర్తికాకి యొక్క అంత్యక్రియలు చేస్తాయి గణేష్ కాకి పూజకాకి సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి ఇది కథ మరొక కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే పాపం కవలపి కావ్య పిచుక డబ్బులు దాచిపెడుతున్న డబ్బాను పట్టుకుని బాధపడుతూ చూస్తుండగా భర్త ఆకాష్ కాకి డబ్బులు తీసుకుని వచ్చాడు కావ్య ఈ డబ్బులు కూడా అందులో వే నా డబ్బులు వేసాలండి మీ డబ్బులు ఖర్చుల కోసం ఉండనివ్వండి ఇంట్లో మన కవల పిల్లలు లేరు కదా కావ్య ఇంకా మనకేం ఖర్చులుంటాయి చెప్పు అని అనగానే కావ్య పిచిక కన్నీళ్లు పెట్టుకుంది ఈ డబ్బులు కూడా వేస్తే ఎంతో కొంత డబ్బు లెక్క పెరుగుతుంది ఆ దాసుగ్రత దగ్గరికి వెళ్ళి మన కవల పిల్లల్ని చూసారా వెళ్ళాను కానీ ఆ దాసుగ్రత తీసుకున్న అప్పు డబ్బులు మొత్తం కట్టిన తర్వాతే మీ పిల్లల్ని చూపిస్తాను ఇలా పదే పదే పిల్లల కోసం వస్తే బాగుంటుందని వార్నింగ్ ఇచ్చాడు నాతో కూడా అదే మాట అన్నాడు నేను బతిమాలాను అప్పుడు కొంచెం శాంతంగా మాట్లాడుతూ కావ్య మీ కవలపిల్లలు బాగున్నారు వాళ్ళ గురించి ఇలా ఆరాటపట్టం కాదు నాకు కావలసిన డబ్బుల కోసం ఆ డబ్బులు తీసుకురండి మీ కవలపిల్లల్ని తీసుకెళ్ళండి అని చెప్పి ముఖం మీదే తలుపేశాడు తన వద్ద అప్పు చేసిన తప్పు మన దగ్గర ఉంది కదా కావ్య అందుకే ఆ దాసుగాడు అలా రెచ్చిపోతున్నాడు డబ్బులు సంపాదించిన తర్వాత వాడు సంగతి చెప్తాను అప్పటి వరకు మన పిల్లలు వాడి దగ్గర ఎలా ఉంటారో ఏమో తలుచుకుంటే నాకు బాధగానే ఉంది కావ్య డబ్బులు లేకుండా ఏం చేయలేమని అర్థమైంది లేదంటేనా సరేలేండి చీకటి పడుతోంది దీపం పెట్టండి నేను వంట చేస్తాను అని కావ్య పిచిక డబ్బానక్కడ పెట్టి వెళ్ళిపోయింది సరిగ్గా అప్పుడే అడవిలో ఒక మూల ఉన్న తన ఇంట్లో దాసుగ్రద్ద కొరడా పట్టుకొని కోపంగా ఉంది తన ముందు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ పాపం కవల పిచుకలు రాణివాణి ఉన్నాయి ఏ దీనిని ఏమంటారో తెలుసు కొరడా అంటారు అని అనగానే దాసుగ్రతకి మరింత కోపం వచ్చింది అంతే కొరడాతో రెండింటికి ఒక దెబ్బ వేశాడు కవల పిచుకలు కళ్ళు మూసుకొని ఆ కొరడా దెబ్బ బాధని అనుభవించాయి ఎన్నిసార్లు చెప్పాలే మీకు నన్ను అన్నయ్య అనొద్దు బావా బావా అని పిలవమని ఇంకోసారి అన్నయ్య అన్నారంటే ఈ కొట్టడాలు బెదిరింపులు డైరెక్ట్ గా తీసుకెళ్లి వేడి వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకొని తింటాను వద్దు వద్దు నిన్ను పిలుస్తాను మమ్మల్ని ఏం అవునవును పిలుస్తాం అని కవల పిచుకలు చెప్పడంతో దాసుగ్రత కొంచెం శాంతించింది ఇప్పుడు మనం సరదాగా ఒక ఆట ఆడుదాం అని చెప్పగానే కవల పిచుకల ముఖాలను చూసుకుంటాయి ఏ ఆట అని అడగొచ్చు కదా అది సరే బావా చీకటి పడుతుంది కదా ఇప్పుడే ఆట ఆడుదాం ఒక బావా ఇద్దరు మరదళ్ళు ఎలా ఉందట పేరు బాగుంది బావా ఆట ఇంకా బాగుంటుంది ఇప్పుడు నేను మీకు రెండు మాంసం ముక్కలను ఇస్తాను అని చెప్పగానే కవల పిచుకలు అయిష్టం ముఖం పెట్టి చీచీ మేము మాంసం తినము అది మీరు తినడానికి కాదు మరదళ్ళు అని చెప్పగానే రాణివాణి పిచుకలకు దాసుగ్రద్ధ ఆలోచన అర్థమైంది అసలు అది మేము ముట్టుకోము పట్టుకోము అప్పుడు నా కొరడా మీద దెబ్బలాట ఆడుతుంది అందుకోకేనా అని చెప్పగానే బాధగా మనసు చంపుకొని ఎలా ఆడాలో చెప్పు బావా గుడ్ వాణి ఇద్దరూ కలిసి ఆ మాంస ముక్కల్ని పట్టుకొని నేను ముందు తినిపిస్తానని నువ్వు లేదు లేదు నేను ముందు తినిపిస్తానని నువ్వు ఇలా ఇద్దరూ అనుకుంటూ నాకు ఆ మాంస ముక్కల్ని తినిపించాలి ఎలా ఉంది ఆట అని దాసుగ్రద్ద అడుగుతుంది వెంటనే కవల పిచ్చుకలు ఎలా ఉంటే ఏమిట్లే మేం బాధను పరుస్తూ నీ సంతోషం కోసం ఆడాలి కదా అనుకుని సరే అంటాయి వాణి రాణి రెండు మాంసముక్కలను పట్టుకుని దాసుగ్రద్ద తినిపించే ప్రయత్నం చేస్తుంటాయి దాసుగ్రద్ద సరదాగా తింటూ ఉంటాడు బాధగా కన్నీళ్లతో వాణి అనే కవల పిచ్చుకలు దాసుగ్రద్దకి కావలసిన మాంసం ఆహారం తినిపిస్తూ ఉంటాయి ఓ రాత్రివేళ నిద్రపట్టడం లేదని కావ్య కిటికీ మీద వాలి బయటకు దిగులుగా చూస్తూ ఉండగా తన భర్త ఆకాష్ కాకి వచ్చి వాలింది బాధగా కావ్య మన కవల పిల్లలు గుర్తుకొచ్చి నిద్రపట్టడం లేదా అవునండి రాణివాణి బాగా గుర్తొస్తున్నారు మనం చేసిన తప్పుకి ఆ తాసుగ్రత దగ్గర మన కవల పిల్లలు ఎంత నరకయాతను పడుతున్నాయో ఏమో అసలే తాసుగ్రతకి కోపం ఎక్కువ వాడు చెప్పిన పని చేయడం లేదని ఎంతలో కొడుతున్నాడో ఏమో ఇదంతా తలుచుకుంటే ఎంతో బాధ వేస్తోంది తల్లివి కాబట్టి నీ బాధని నీ ఏడుపుని బయటకు చెప్పుకున్నావు కావ్య నేను తండ్రిని కదా లోపల బాధని దిగమింగుతున్నాను నాకు తెలుసండి మీరెంతలా కుమిలిపోతున్నారో భర్తలా ఓడిపోయాను నీ బాగు చూసుకోలేదు తండ్రిలా ఓడిపోయాను చేసిన అప్పుకు డబ్బులు కట్టలేక కూతుర్లని దాసగ్రత దగ్గర బందీలుగా పెట్టాను ఇంత చేసినా నేనింకా బతుకున్నానంటే ఎందుకంటావు కావ్య మన కవలపిల్లల కోసమని నాకు తెలీదా చెప్పండి అని అలా రెండు పక్షులు తమ కవలపిల్లల గురించి బాధపడుతూ ఉంటాయి అలా రోజులు గడుస్తూ ఉంటాయి ఒక రోజున కావ్య పిచుక ఆకాష్ కాకి డబ్బులు తీసుకొని దాసుగ్రద దగ్గరికి వచ్చాయి అప్పుడు దాసుగ్రధ తన ఇంటి ముందు మంట పెట్టుకుని ఒక కర్రకి కవల పిచ్చుకలను కట్టేసి కాల్చుతూ ఉంటుంది ఆ బాధ భరించలేక కవల పిచుకలు ఏడుస్తూ అరుస్తూ ఉంటాయి ఎంత అరిచినా ఎంత ఏడ్చినా నా ఇంటివైపు ఏ పక్షి రాదు వచ్చినా నన్ను ఎదిరించలేదు నేను పడుకున్నప్పుడు తప్పించుకోవాలని చూస్తారా ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను ప్రాణాలతో ఉన్న మిమ్మల్ని ఇలాగే కాల్చుకొని తింటాను మీ అమ్మ నాన్న అడిగినప్పుడు పారిపోయారని చెబుతాను అని నవ్వుతుండగా అదంతా చూస్తున్న తండ్రి ఆకాష్ కాకి రక్తం మరిగింది చేతిలో ఉన్న డబ్బులను కావ్య పిచుకకిచ్చి చుట్టూ చూసింది ఒక రాయి కనబడింది ఆవేశంతో ఆ రాయి తీసుకొచ్చి దాసుగ్రద్ద మీద వేసింది అంతే దాసుగ్రద్ద అక్కడికక్కడ చనిపోయింది కట్టిన తన కవల పిల్లలను కాపాడుకొని డబ్బుల డబ్బాను తీసుకొని నుంచి వెళ్లిపోయింది అలా దాసగ్రత జీవితం అంతమైంది కవల పిచుకల జీవితం సంతోషంతో మొదలైంది